హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వంజరం ఇగురుని చేసుకుంటున్నాం. దీన్ని మనం వంజరం ఇగురు అని కూడా అనొచ్చు, లేదంటే కూర అని కూడా అనొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. సో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. నేను ముందుగానే ఫిష్ని బాగా కడిగి క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. లేదు అంటే మీరు వన్ టేబుల్ స్పూన్ కాకపోతే one and half tablespoon అన్న ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మనం కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక పది నిమిషాల వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడు ఫిష్ తెచ్చినా కూడాను ముందుగానే ఇలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ముక్కలకి ఆ ఉప్పు కారం అన్నీ కూడా బాగా తగిలి ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ ఇంకా ఐదు పచ్చిమిరపకాయలని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అండ్ ఆనియన్స్ మనకి త్వరగా వేగడం కోసం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే కనుక త్వరగా ఆనియన్స్ అన్నది వేగుతాయి అన్నమాట. ఇలా ఆనియన్స్ అన్నది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చి వాసన పోయినంత వరకు దీన్ని బాగా కలుపుకొని వేయించుకోవాలి. మనకి ఆ మసాలా ఫ్లేవర్ అన్నది పచ్చివాసన పోవాలన్నమాట, లేదంటే కనుక కర్రీకి టేస్ట్ అయితే ఉండదు. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మనకి నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. సో మీ స్పైసీని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. అలాగే ఈ మసాలాల యొక్క పచ్చివాసన పోయినంత వరకు మనం దీన్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను టూ మీడియం సైజులో ఉన్న టమాటోస్ని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే దీన్ని ప్యూరీ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ టమాటా ముక్కలు వేయడం వల్ల మనకి గ్రేవీలో అక్కడక్కడ మనకి ఆ టమాటా పీసెస్ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకే ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గినంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే వన్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే మసాలాలు ఏవి కూడా పచ్చి వాసన అయితే రాకూడదు. పచ్చి వాసన వస్తే మాత్రం కూర టేస్ట్ అయితే పాడైపోతుంది. సో ఈ విధంగా మనం టమాటోలు కూడా బాగా మగ్గినంత వరకు వేయించుకోవాలి. చూడండి, కొంచెం ఆల్మోస్ట్ మనకి టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం చేప ముక్కల్ని వేసుకోవాలి. సో ఆల్రెడీ మనం దీన్ని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి మనకి ఆ ఫిష్కి మసాలా అయితే ఆల్రెడీ పట్టి ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని మనం మగ్గనివ్వాలి. అప్పుడైతే ఫిష్ బాగా కుక్ అవుతుందండి. అండ్ దీన్ని మనం ఫిష్ని మనం ఎక్కువగా కదపకూడదు అనమాట. అలా కదిపితే కనుక మనకి ఫిష్ అన్నది ముక్కలైపోతుంది. సో ఈ విధంగా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు చేప ముక్కల్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. మనం ముక్కల్ని తిప్పుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం తిప్పుకోవాలండి, లేదంటే ముక్కలు అన్నది విరిగిపోతాయి. సో ఈ విధంగా ముక్కలు అన్నది యాడ్ తిప్పుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం దీన్ని రెండో వైపు కూడా మగ్గనివ్వాలన్నమాట. సో దానికోసం నేనేం చేస్తున్నానంటే ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని మళ్ళీ ఇంకా కదపకూడదు అనమాట. మనం జస్ట్ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గిన్నెను కదుపుకుంటూ మనం వాటర్ అన్నది మసాలాలోకి యాడ్ అయినంత వరకు మనం కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక ఐదు నుంచి పది పది నిమిషాల వరకు మనం కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా వాటర్ ఉంది కదండి, ఒకసారి మసాలాలు అన్నీ సరిపోయా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ గరం మసాలా కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి చేప ముక్కలు కదపకుండా ఇలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి.
సో ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసుకోండి. వేసి కొత్తిమీర వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా వాటరీగా ఉంది అనుకుంటే కనుక ఇంకొంచెం సేపు ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మనం fish curry అయితే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.